గొప్ప విషయం కాదా అధ్యక్ష? ఎంజాయ్ చేస్తలేరా ప్రజలు? ఎలా 24 గంటలు తమ రాష్ట్రంలోని ప్రజలందరికీ కరెంట్ ఇచ్చే రాష్ట్రం ఇండియాలో ఒకటే ఒక రాష్ట్రం తెలంగాణ అధ్యక్ష. One single state in Telangana which gives power 24 hours to one and all of the state. ఇది విజయం కాదా? దీన్ని మెచ్చుకుంటే ఏం భయ Kishan Reddy గారు మెచ్చుకోరా? మీ ఇంటికి వస్తలేదా కరెంటు? మీ కాన్స్టిట్యూన్సీలో వస్తలేదా? అంబర్పేటలో వస్తలేదా? ఖైరతాబాద్లో వస్తలేదా? మా లక్ష్మణ్ గారి దగ్గర వస్తలేదా? అంతకుముందు మీ కాన్స్టిట్యూన్సీలో ఏ షాప్లో పోయినా జనరేటర్ల కంపు ఉండేది, ఇవాళ పోయింది అది. ప్రజలు సంతోషపడుతున్నారు. So it's great success. Stabilise చేసినాం. 6-7 వేలు ఉన్నదాన్ని ఇలా 15,000 ఇన్స్టాల్ కెపాసిటీ చేసినాం అధ్యక్ష. నేడో రేపో కొత్తగూడెం ఇంకో 800 సిఓడి చేయబోతా ఉన్నాం. భద్రాద్రి యాదాద్రి బ్రహ్మాండమైన స్పీడ్తో జరుగుతూ ఉన్నాయి. 28,000 మెగావాట్ల దిశగా తీసుకొని పోతా ఉన్నాం అధ్యక్ష. ఒకటి 24 గంటలు అన్ని వర్గాల ప్రజలకు రైతులతో సహా ఇచ్చే ఏకైక రాష్ట్రం తెలంగాణ. సోలార్ పవర్లో ఓన్లీ 10 మెగావాట్స్ ఉండే అధ్యక్ష తెలంగాణ వచ్చినాడు. టుడే 3284 మెగావాట్ల గ్రీన్ పవర్తోని గ్రీన్ పవర్లో హయ్యెస్ట్ నంబర్ 1 కంట్రీలో ఉన్నటువంటి రాష్ట్రం ఒక తెలంగాణ మాత్రమే. ఇది కూడా సెంట్రల్ గవర్నమెంట్ లెక్క అధ్యక్ష, మా లెక్క కాదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.